అబ్బాయిలు అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా అబ్బాయిలు అంటే వాళ్ళు ఖచ్చితంగా షేర్ చేయండి. నార్మల్గా మనకి ఇంతకుముందు స్కామ్స్ జరుగుతుండేవి, ఈకేవైసీ అప్డేట్ చేయండి అని చెప్పేసి, లేకపోతే మీ ఆధార్ని ప్యాన్తో లింక్ చేయండి అని చెప్పేసి, ఇట్లా కొన్ని మీకు మెసేజ్ అయితే వస్తూ ఉంటాయి. మీకు ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ డైరెక్ట్ మెసేజ్ కానీ ఎక్కడైనా కానీ మీకు ఆ లింక్స్ అయితే పంపిస్తుంటారు. చాలామంది ఆ లింక్స్ మీద క్లిక్ చేసి మోసపోతూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళు కొత్త థీమ్ ఆలోచించారు, ముఖ్యంగా అబ్బాయిల్ని వీళ్ళు మోసం చేయడానికి. మీకు నార్మల్ డైరెక్ట్ మెసేజ్ అయితే వస్తాయి, మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి, ఇట్లా మీకు ట్విట్టర్లో కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్లో కానీ మీ వాట్సాప్లో కానీ ఇట్లా డైరెక్ట్ మెసేజ్ రూపంలో పంపిస్తారు. ఏం పంపిస్తారంటే, మా మీ ప్రొఫైల్ చూసి మా చెల్లి బాగా ఇంప్రెస్ అయిపోయింది, మీతో మాట్లాడాలనుకుంటాను, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటాను, ఇట్లా కొన్ని కహానీలు చెప్తారు. అక్కడ ఒక లింక్ కూడా ఇస్తారనమాట. మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసి మీ ప్రొఫైల్ డీటెయిల్ మొత్తం అప్డేట్ చేశారనుకోండి, మా చెల్లి మీతో మాట్లాడిద్దని చెప్పేసి ఇలా లింక్స్ అయితే పంపిస్తారు, స్పామ్ లింక్స్ ఇవి. మీరు మెసేజ్ చూసుకొని మురిసిపోయి
ఇంత అందంగా ఉన్నాను, నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా. ఒలింపిక్స్ లో మగవాళ్ళ అందాల పోటీలు పెడితే ఇండియా గోల్డ్ మెడల్ కొడతాను రా.
నేను అందగాన్ని, నన్ను చూసి అమ్మాయిలందరూ ఫ్లాట్ అయిపోతున్నారు అని చెప్పేసి పొరపాటున ఆ లింక్ మీద కానీ క్లిక్ చేశారనుకోండి, వాళ్ళ చెల్లి ఇంప్రెస్ అవ్వడం ఏమో కానీ మీ బ్యాంక్ బ్యాలెన్స్ మాత్రం డిప్రెస్ అయిపోయింది. జాగ్రత్త అయితే ఉండండి అబ్బాయిలు, ముఖ్యంగా ఈ మెసేజ్ని అవాయిడ్ చేయండి. ఏ అన్నోన్ లింక్స్ మీద క్లిక్ అయితే చేయొద్దు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు.